Hi friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మీకు blouse యొక్క ముందు భాగం అనేది ఎలా పర్ఫెక్ట్గా స్టిచ్ చేయాలనేది చూపిస్తానండి. స్టెప్ బై స్టెప్ ఈజీగా ఈ క్లారిటీగా కొత్త వారికి కూడా ఈ వీడియో చూస్తే అర్థమయ్యి కుట్టే విధంగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. కానీ ప్లీజ్ అండి, మీరు అందరూ నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. మళ్ళీ వ్యూస్ అనేది ఎక్కువ రావట్లేదండి. ప్లీజ్ అండి, నా వీడియో వీడియోస్ చూడండి, ఖచ్చితంగా లైక్ చేయండి అండి. ఎందుకంటే నేను ఎంతో టైం రిస్క్ తీసుకొని వీడియోస్ చేయడం జరుగుతుందండి. కానీ నా నా కష్టానికి తగ్గ ఫలితం కనిపిస్తలేదండి. ప్లీజ్ అండి, ఎందుకంటే నేను యూట్యూబ్లో చూసే వీడియోస్ ఎలా బ్లౌజులు పర్ఫెక్ట్గా ఎలా కుట్టాలో నేర్చుకున్నానండి. నేను కుట్టేది నాలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుందనే కాన్సెప్ట్లో నేను వీడియోస్ అనేది తీస్తున్నానండి. నా పని వదిలిపెట్టుకొని మరీ స్పెషల్గా వీడియోస్ కోసం కొత్త కొత్తవి ఎలా కుట్టాలి, ఎలా వేయాలి అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. కానీ దానికి తగ్గట్టు వ్యూస్ కానీ, వాచ్ అవర్ కానీ, లైక్స్ కానీ అసలు ఏమీ రావట్లేదండి. ప్లీజ్ అండి, ఇప్పటి నుంచైనా నాకు వ్యూస్ వచ్చే విధంగా మీరు చూస్తారని అనుకుంటున్నానండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్తే నేను ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా అయితే కుట్టాలనేది ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇప్పుడు మనము క్లాత్ ఇలా కట్ చేసుకుంటాం కదండి. కట్ చేసుకున్న దాన్ని మెయిన్గా ఈ నుంచే స్టార్ట్ అవుతుందండి. మనం ఇలా క్లాత్ ఓపెన్ చేస్తాం కదా, ఓపెన్ చేసి ఈ విధంగా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని మనం ఏ విధంగా అయితే పెట్టుకున్నామో అదే విధంగా స్టిచ్ చేసుకోవాలండి. అలా అయితేనే blouse అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది left side left hand side పోయింది కదా, ఇది లెఫ్ట్ హ్యాండ్కే కుట్టాలండి. ఇది రైట్ హ్యాండ్ సైడ్ ఉన్నది కాబట్టి ఇది రైట్ సైడే కుట్టాలండి. ఇది మాత్రం మెయిన్. ఇది లెఫ్ట్ కేసి అది రైట్ కేసినాం అనుకోండి, జబ్బలు జారిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఇలా మనం ఏ ఏ విధంగా ఫస్ట్ డివైడ్ చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, మనం ఖచ్చితంగా మనం కుట్టే blouse అనేది పర్ఫెక్ట్గా వస్తుందండి. ఇప్పుడు ఇలా ఉంటుంది కదా, దీన్ని ఇక్కడ సైడ్కు కొంచెం జాయింట్లు పడుతుందండి. సైడ్ జాయింట్లు వేస్తున్నాను. ఈ విధంగా సైడ్ జాయింట్లు అనేది వేయాలి.
ఇప్పుడు ఇంకొక సైడ్ అండి. కొంచెమే కదా సైడ్ జాయింట్ వేయకపోతే ఏమవుతుంది అని మాత్రం అస్సలు అనుకోకండి. కొంచెమైనా సరే ఖచ్చితంగా వేయండి. అలా అయితేనే ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. blouse అనేది ఆ కొంచెంలోనే ఉంటుందండి. అది మెయిన్. అది మనం గుర్తించినట్టయితే మనము ఎలాంటి సైజు వాళ్ళకైనా చాలా ఈజీగా కుట్టగలుగుతామండి. ఈ చిన్న చిన్న మిస్టేక్ చేయడం వల్ల మనం ఎంత నీట్ ఫినిషింగ్ తోటి ఇచ్చినా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా రాదండి. ఇలా మనం జాయింట్ చేసిన తర్వాత లైనింగ్ పీస్ ఉంది కదండి, సేమ్ ఇది కూడా ఇదే విధంగా ఇట్లా పెట్టుకొని ఇది లెఫ్ట్ సైడు, ఇది రైట్ సైడు, ఈ విధంగా ఇట్లా పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకొని తిరుగోలు ఒకటి స్టిచ్ అనేది వేసుకోవాలండి. ఎందుకంటే డైరెక్ట్ మనము కుచ్చులు అనేది పెడి ఏమంటే షేప్ పట్టీలు అనేది పెడితే, షేప్ బెల్ట్ కాదండి, డాట్స్ డాట్స్ అనేటివి పెడితే మనకు పర్ఫెక్ట్గా రాదండి. ఎందుకంటే క్లాత్ అనేది చాలా స్మూత్గా ఉంటుంది కదండి, లైనింగ్ దానికే పడుతుంది. శారీలో బ్లౌజ్ పీస్కి అనేది కొన్ని దగ్గర పడుకుంటూ కొన్ని దగ్గర వదిలిపెడుతుందండి. దానివల్ల ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. అందుకే ఈ విధంగా వెయ్యాలి. ఫస్ట్ మనము ఈ విధంగా వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ ఏదైతే ఉందో అది నీట్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ ఏది ఉందో అది నీట్గా నెమ్మదిగా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత ఇట్లా కొంచెం గుంజాలండి. ఏమన్నా కుట్టు ఇట్లా పలిగిపోయినట్టు అయిందనుకోండి, అప్పుడు క్లాత్ అనేది ఏమన్నా కుచ్చున్నా నీట్గా అయిపోతుందండి. ఈ విధంగా అన్న తర్వాత మధ్యలో డాట్స్ అనేది ఇలా షోల్డర్ మధ్యలోకి చూసుకోవాలండి. మధ్యలోకి చూసుకొని మన చూపుడు వేలు ఏదైతే ఉందో దాని పొడవు ఇలా చూసుకోండి. కొత్త వారికి మాత్రమే చెప్తున్నాను, టేప్ కొలతలు వాడే వాళ్ళు ఇలా చేయకండి. కొత్త వారు వీడియోస్ చూసి బ్లౌజులు కుడుతున్న వారికి చెప్తున్నా. మన చూపుడు వేలు ఏదైతే ఉందో దాని మందం ఇక ఈ విధంగా చేసుకోండి. చేసుకొని ఒక రెండు ఇంచులు సరిపోతుందండి. చెస్ట్ నార్మల్గా ఉన్న వాళ్ళకి ఒక రెండు ఇంచులు సరిపోతుంది. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇంకా కొంచెం ఎక్కువ పెట్టుకోండి.
చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి తక్కువ పెట్టుకోండి. ఇది మెయిన్ అండి, మధ్యలో డాట్ అనేది మెయిన్. దాన్ని బట్టే మనకు ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఆ మధ్యలో దాన్ని బేస్ చేసుకొని మిగతా మూడు డాట్స్ అనేది పెట్టాలండి. మనం ఖచ్చితంగా నాలుగు డాట్స్ పెట్టాలండి. కొందరు రెండే పెడతారు, కొందరు మూడే పెడతారు, కొందరు అయితే ఒక్కటే పెడతారు. నేను చూస్తాను, వాళ్ళకి చెప్తున్నాను. Blouse పర్ఫెక్ట్గా సెట్ అయితే పర్లేదండి, లేదంటే షేప్ అనేది కరెక్ట్ కుదరలేదనేసి మళ్ళీ మనకి అంటారు. అందుకే మనము నాలుగు డాట్స్ పెట్టినామనుకోండి, ఖచ్చితంగా షేప్ అనేది ఖచ్చితంగా పర్ఫెక్ట్గా వస్తుంది. కస్టమర్ కూడా మనకు ఎలాంటి రిమార్కులు అనేటివి పెట్టడండి. ఈ విధంగా మనం వేసింది కరెక్ట్ ఉందా లేదా అనేది ఇట్లా పెట్టి చూస్తే ఇలా నిలబడినట్టు అయితేనే అది మనం పర్ఫెక్ట్గా కుట్టినట్టు అండి. లేదంటే ఈ విధంగా ఉందనుకోండి, ఈ విధంగా స్ట్రేట్గా ఉంటే మనం కరెక్ట్ పెట్టలేమని అర్థం. ఇది మాత్రం కరెక్ట్గా చూసుకోండి. మనం పెట్టిన తర్వాత ఈ విధంగా పెట్టి చూడండి, ఇలా ఉంటేనే కరెక్ట్గా సెట్ అయినట్టు, లేదంటే లేదండి. మీకు వీటికి క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నానండి. ఇది మీకు అర్థమైంది అని అనుకునే వాళ్ళు ఖచ్చితంగా కామెంట్ చేయండి. మిగతా ప్రాసెస్ ఎలా కుట్టాలనేది ఇలాగే మీకు స్టెప్ బై స్టెప్ నెమ్మదిగా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి, కొత్త వారికి కూడా అర్థమయ్యేటట్టు. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాకు నా వీడియోస్కి తగినన్ని వ్యూస్ రావట్లేదండి. నేను ఇంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసినా నాకు వ్యూస్ అనేది రావట్లేదండి. ప్లీజ్ అండి, లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల, చూసిన వాళ్ళు లైక్ చేయడం వల్ల మరి కొందరికి ఈ వీడియో అనేది షేర్ అవుతుంది కదండి. ఆ విధంగా అయినా నాకు వ్యూస్ వస్తాయి కదండి. ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అందరికీ thank you అండి.